జీవితంలో వినకూడనిది ఒకటి, వినలేనేమో అనుకున్నది ఒకటి, చూడలేనేమో అనుకున్న రెండు చూశానండి. ఈరోజు నేను ఆ రెండు చూశాను. అక్కడ నుంచి ఒకటి తెలుగు అంతంత మాత్రం రోజులు ఒక అద్భుతమైన పద్యం చెప్పాడు బ్రదర్, అది నేను అసలు వినకూడలేమో అనుకున్నాను. అలాగే యాంకర్లతో పాటు ఈక్వల్గా అధీర అద్భుతమైన తెలుగు speech ఇచ్చింది, అది చూడలేమో అనుకున్నాను. Thank you.
Koratala Siva garu sir please. ఇప్పటి వరకు చాలా మూవీస్ డైరెక్ట్ చేశారు, కానీ ప్రెజెంట్ చేయడం for the first time. What made Krishnamma అంటే అంత అంత ఏమి అట్రాక్ట్ చేసింది మిమ్మల్ని కృష్ణమ్మలో? So please.
ముందుగా ముందుగా rajamouli గారికి స్పెషల్ thanks చెప్పుకోవాలి. అదే ఫోన్ చేయగానే అసలు ఏం అడగలేదు, ఎప్పుడు చెప్తే ఆ డేటు వెంటనే వచ్చేస్తానని చెప్పి sir thank you for being here sir. And Gopi and Anil నిజంగా thank you. And Krishnamma గురించి ముందు ప్రొడ్యూసర్ కృష్ణ గారు ఒకసారి ఒక కథ విన్నాను, జస్ట్ ఒక ఒపీనియన్ కోసం అని చెప్పి ఒకసారి కథ వినమా అన్నారు. సో గోపాల్ వచ్చి ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ చెప్పాడు కథ నరేషన్. నేను ఏదో ఆలోచిస్తుంటే మనోడు కృష్ణ ఏమో టెన్షన్ పడుతున్నారు, అంటే మరీ బోర్ కొట్టి చేస్తున్నాడేమో, నేను ఏదో ఒక అరగంట చెప్తే బాగుంటుంది అనుకుంటే ఫోర్ అవర్స్ చెప్పాడని. బట్ చెప్పిన తర్వాత వెంటనే కృష్ణని పక్క తీసుకుని వెళ్ళి, నేను కూడా ఈ సినిమాలో I should be part of this film, నేను కూడా ఏదో రకంగా ఉండాలి ఈ సినిమాలో, I present the film అని చెప్పాను. అంత మంచి కథ రాశాడు గోపాల్. అండ్ మధ్యలో ఏదన్నా నేను కూడా డైరెక్టర్నే కాబట్టి ఈ యాక్టర్ అయితే బాగుంటుంది, ఇది బాగుంటుంది అన్నప్పుడు నేను ఏదో చెప్పడానికి పిలిస్తే అతనే ఒక ఆప్షన్స్తో వచ్చేవాడు. అంటే చాలా అందంగా అసలు మీరేమీ చెప్పొద్దు సార్, అన్నీ ఫైనల్ చేసేసుకున్నాం అని చెప్పి తను చెప్పిన విధానం బాగా నచ్చింది. అప్పటి నుంచి ఏం ఇంటర్ఫీర్ అవ్వలేదు సినిమాలో. తను రాసుకున్నాడు, తనకి తనకి నచ్చిన నటుల్ని అందరిని పెట్టుకున్నాడు, టెక్నీషియన్స్ని పెట్టుకున్నారు. విజయవాడ వెళ్ళి మొత్తం షూటింగ్ చేసుకుని వచ్చి లాస్ట్లో సినిమా చూపించాడు. అంత అప్పుడు అంతకుమించి ఈ సినిమాతో నాకు క్రియేటివ్గా అసలు ఏ సంబంధం లేదు అసలు. సో ఇంత మంచి టీము, అంటే వాళ్ళు చేసిన హోంవర్క్ కానీ వాళ్ళ ఎఫర్ట్స్ కానీ డెఫినెట్గా రేపు మే టెన్త్ అంటే ఇంత నిజాయితీగా ఇంత కష్టపడ్డ ఇంత ప్యాషనేట్ టీంకి చాలా మంచి రిజల్ట్ రావాలని ఆకాంక్షిస్తున్నా, ప్రార్థిస్తున్నాను. అండ్ సత్య, నేను చూసిన నిజంగా వన్ ఆఫ్ the finest యాక్టర్స్లో సత్య ఒకడు. వెరీ అండర్ రేటెడ్ యాక్చువల్గా. స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది, డైలాగ్ ఎంత డైలాగ్ అయినా సరే చెప్పగలడు, ఎంత పెద్ద సీన్ అయినా సరే తను ఎమోట్ అయ్యే విధానం నిజంగా he should go to places, he should reach new heights. Satya, all the very best. డెఫినెట్గా త్వరలో ఈ సినిమాతో ఒక మంచి పొజిషన్కి వచ్చి ఇంకా చాలా మంచి సినిమాలు చేస్తామని అనుకుంటున్నాను నేను. అండ్ భైరవ, అండ్ పక్కన అండ్ ఆల్ the actors, ఇక వాళ్ళు చెప్పాల్సిన పని లేదు. అంటే అంతా గోపాల్ టీమే, అందరూ కూర్చొని ఫ్యామిలీ లాగా చేసుకున్నారు. వాళ్ళే డిస్కషను, వాళ్ళే గంటలు గంటలు మాడుకొని వాళ్ళు చేసిన విధానం నిజంగా నేను కూడా చాలా నేర్చుకున్నాను అసలు వాళ్ళందరూ పనిచేసిన విధానం చూసి నేను. అండ్ భైరవ ఫస్ట్ మ్యూజిక్ ఎవరు అన్నప్పుడు మనోడు గోపాల్ భైరవ పేరు చెప్పంగానే నాకు ఎంత ఆనందం వేసిందంటే, నాకు అతను మ్యూజిక్ డైరెక్టర్గా ఎంత ఇష్టమో వ్యక్తిగా అంత ఇష్టం నాకు. ఎందుకో అసలు అతను చూడగానే నాకు ఎందుకో చాలా పాజిటివ్గా అనిపిస్తుంటుంది. తను మ- మనిషిగానే అలా ఉంటారు. నాకు పెద్దగా పరిచయం లేకపోయినా ఎందుకు చూడగానే చ- చాలా పాజిటివ్గా అనిపిస్తుంది భైరవ. అండ్ తను సినిమా తనకి నాకంటే బాగా అర్థమైందని అర్థమైంది నాకు. ప్రతి పాట అసలు ఆ సిచ్యుయేషను ఎంత అద్భుతంగా అర్థమైందో అనిపించింది నాకు. అంటే ఒక చిన్న సినిమాకి ఎంత మంచి పాటలు ఇవ్వటం నిజంగా సినిమా అంటే మీకున్న రెస్పెక్ట్, మీకున్న ఇష్టం అర్థమవుతుంది Bhairava. And all the very best and thank you for giving such a beautiful songs. And Krishna ఆ, ఎప్పటి నుంచో నాకు ఆయన ntr గారి దగ్గర పనిచేసినప్పటి నుంచి పరిచయం నాకు. మేమందరం కృష్ణన్న అంటాం. ఈ సినిమాతో తనకి చాలా పెద్ద విజయం రావాలని కోరుకుంటున్నాను. అండ్ మర్చిపోయి ఉంటే కనుక క్షమించండి. And May tenth release cinema డెఫినెట్గా ఇంత అందమైన టీము, న్యూ టీం, చాలా కష్టపడ్డ టీం, వీళ్ళందరికీ మీరు ఒక మంచి రిజల్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
శివగారు, ఇక్కడేమో కృష్ణమ్మ, ఇది కృష్ణమ్మ, అక్కడ ఎర్ర సముద్రం, ఇది వాటరే అది వాటరే. కొంచెం ఆ సముద్రం గురించి ఏమన్నా అప్డేట్ ప్లీజ్. రా అనిల్ గారు కూడా అడిగారు ఇందాక, so please.
అదే అదే అదే, అంటే దేవరికి గురించి ఇంకా చాలా టైం ఉంది, చాలా అప్డేట్స్ త్వరలో వస్తాయి. అది రిలీజ్ అక్టోబర్ టెన్త్ అని చెప్పేసాం కదా. Thank you, అంతే. Thank you.
Thank you, thank you sir, thank you sir. Rajamouli garu please, thanks for being here today.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఆ, ఈ సినిమాతో డెబ్యూ చేస్తున్న koratala siva గారికి, డెబ్యూ కదండి, ఓకే, డెబ్యూ ప్రెజెంటర్గా పరిచయం అవుతున్న koratala siva గారికి ఆ, ఆ, హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ, అంటే ఆ, శివ గారి సినిమాని ఆ, నిజంగా ఫ్రాంక్గా కృష్ణమ్మ అని టైటిల్ ఒకటి ఉంది అంటే ఆ, ఏదో టైటిల్ బాగుందని కానీ దాని మీద పెద్ద దృష్టి వెళ్ళదు. బట్ koratala siva ప్రెజెంట్స్ krishnamma అనగానే ఆబ్వియస్గా అందరికీ ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ, వచ్చిన అందరూ డైరెక్టర్ దగ్గర నుంచి, యాక్టర్స్ దగ్గర నుంచి, పనిచేసిన టెక్నీషియన్స్ దగ్గర నుంచి అందరూ శివ గారికి thanks చెప్తున్నారంటే that is because of your support. I really that is one of the main reasons why the title catches our eye. Shiva garu, so మీరు ప్రెజెంటర్గా చేస్తున్న ఫస్ట్ సినిమాతోనే పెద్ద విజయం అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డైరెక్టర్ మాట్లాడిన నాలుగు ముక్కలైనా కూడా చాలా క్లారిటీతో ఏం మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఏం మాట్లాడితే ప్రేక్షకులకు అర్థమవుతుందో చాలా క్లియర్గా మాట్లాడాడండి. సేమ్ అదే సినిమాలో కూడా చూపించాడని నేను అనుకుంటున్నాను. That is also because చూపించిన ట్రైలర్ కానీ టీజర్ కానీ చాలా ఆ, ఉన్న తక్కువ షాట్లలోనే చాలా అట్రాక్టివ్గా డెఫినెట్గా ఈ సినిమాని థియేటర్లో చూడాలనిపించేలాగా క్రియేట్ చేశాడు. So I wish him all the best Krishna, very good. Satya unfussy unfussy actor అంటానంటే చాలా చిన్న ఎక్స్ప్రెషన్ చేంజ్తో చాలా అమాయకుడిగా కనిపించగలడు, చాలా చిన్న ఎక్స్ప్రెషన్ చేంజ్తో చాలా ఇంటెన్స్ హీరోయిక్ యాటిట్యూడ్ ఉన్న యాక్టర్లా కనిపించగలడు. He has a full spectrum of acting, చాలా తక్కువ మందికి ఉంటుంది అలాంటిది. ఆ, అందులో సత్య ఒకడు. ఆ, చాలామందికి ఆ, ఎలా ఉంటుందంటే అండి, everyone knows Satya is a good actor. ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, ప్రేక్షకులకు తెలుసు, ప్రేక్షకులు అందరూ కూడా సత్య చాలా బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు అన్న మంచి అభిప్రాయం ఉంటుంది. But there is one film, one film అలాంటి యాక్టర్స్కి one film which will suddenly make them shoot up into stardom. I think Krishnamma will be that for Satya. All the best Krishna and Satya and all the team. Wish you all the best. Bhairava ఎక్కువ చెప్పకూడదు వాడి గురించి, but I'm very proud of him. వాడు ఫస్ట్ కథ వింటున్నప్పుడే చాలా సింపుల్గా మొత్తం కథ అంతా వినండి, అందులో మెయిన్ ఎమోషన్ ఏముంది, దానికి నేనేం మ్యూజిక్ చేయాలి అన్నది కథ విన్నప్పుడు దగ్గర నుంచి వాడి మైండ్లోకి వెళ్తూ ఉంటుంది. అండ్ దానికి ఇచ్చే మ్యూజిక్ కూడా అంత ఇంటెన్స్గా, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినా కూడా గ్యాప్ వచ్చిన వెంటనే మళ్ళీ నేను ఇంకేమన్నా బెటర్గా చేయగలనా అని చెప్పి మళ్ళీ he reworked on the re recording of the film. ఆ విషయం నాకు తెలుసు. అండ్ ఇప్పుడు ఫస్ట్ టైం నేను స్టేజ్ మీద టీజర్ మీద టీజర్కి ట్రైలర్కి ఇచ్చిన మ్యూజిక్ ఫస్ట్ టైం స్టేజ్ మీద వింటుంటే చాలా ఆనందంగా గర్వంగా అనిపించింది. Very good job Bhairi, keep it keep it up. And ఫైనల్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఆ, ఎవరైనా సరే ఒక కెమెరా పట్టుకొని వెనకాలే నడుస్తూ ఇంకొకళ్ళు anil ravipudi మీద ముసుగేసి గుద్దేస్తే వాళ్ళకి పదివేలు ఇస్తా.
కాదు అనిల్ గారు, డేట్.
దయ దయచేసి ప్రైజ్ మనీ తగ్గించండి సార్, ఓ రెండు రూపాయలు.